ఉన్నటువంటి పెద్దలు, అలాగే వేదిక ఎదురుగా ఉన్నటువంటి పెద్దలు, మిత్రులు అందరికీ నమస్సులు. నాకు వివేక్ ఫోన్ చేసి మాట్లాడాలి అని చెప్పినప్పుడు జనరల్గా ఈ మధ్యకాలంలో కొంచెం కవితల పుస్తక కథల పుస్తకాలు, నవలలు, జనరల్ సాహిత్యం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు కొంచెం ప్రిపేర్ అవ్వాల్సి వచ్చేది నాకు. యాత్రా కథనము, యాత్రకు సంబంధించిన బుక్ అనగానే అసలు ఏం ఆలోచించకుండా సరే మాట్లాడతాను వివేక్ అని చెప్పాను. తర్వాత ఎవరెవరు ఉన్నారు మాట్లాడేవాళ్ళు, ముందు మాట రాసిన వాళ్ళు అని తెలిసినప్పుడు కొంచెం భయం వేసింది. ఎందుకంటే అందరూ హేమా హేమీలు, భూమన్ సార్, సన్నపురెడ్డి సార్, చిన్నవీరభద్రుడు సార్, తర్వాత శివ గారు, వీళ్ళందరూ ఉన్న తర్వాత నేనేం మాట్లాడతాను, నేనేం ఎలా పర్ఫామ్ చేయగలను అని కొంచెం భయంగానే వచ్చాను. అంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలంటే, మీరు మీరు కూడా చూసే ఉంటారు, ఈ మధ్య జావేద్ అఖ్తర్ గారు ఒక స్టేజ్ మీద మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆయన స్టేజ్ మీద ఉన్న హేమా హేమీల తర్వాత నేను వచ్చి మాట్లాడడం ఎలా ఉంటుంది అంటే, సెంచరీ కొట్టిన సచిన్ టెండూల్కర్ వెళ్ళిన తర్వాత ఒక గల్లీ క్రికెటర్నైనా నేను బ్యాట్ పట్టుకొని వచ్చి పిచ్ మీద నిలబడ్డట్టుంది అని అంటారు. ఇది జోక్, ఆయనకి జోక్ ఆయనకి జోకే కానీ నాకైతే కొంచెం సీరియస్. ఎందుకంటే వీళ్ళందరి ముందు మీ ముందు మాట్లాడడం నాకు కొంచెం భయంగాను కొత్తగానే ఉంది. అండ్ ఎస్పెషల్లీ నాకు కొత్త ఏమనాలి ప్రేక్షకులు, రాయలసీమ వాళ్ళు నాకు చాలా ఇష్టమైనటువంటి, తెలంగాణ తర్వాత నాకు ఇష్టమైన భాష రాయలసీమ భాష. అందులో ఆత్మ ఉంటుంది, మట్టి ఉంటుంది, మట్టి మనుషులు అనిపిస్తారు. అంటే ఎక్కడి నుంచైనా ఎవరైనా సరే లోపల నుంచి వాళ్ళది బయటికి రావాలి అంటే అంటారు కదా కడుపు నిండిన బాపతు అని చెప్పేసి, వాళ్ళు రాయలేరు. కడుపు కాలిన వాళ్ళు, బాధలు అనుభవించిన వాళ్ళు, కరువుని కళ్ళారా చూసిన వాళ్ళు మాత్రమే బాగా రాస్తారు, బాగా ఎక్స్ప్రెస్ చేస్తారు అనేది నా ఒపీనియన్. ఇది తప్పైతే క్షమించండి, నా ఒపీనియన్ అది. తర్వాత ప్రయాణం అంటే జనరల్గా మనం అందరం ఏమనుకుంటాము, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా దృష్టిలో ప్రయాణం నేను నా పదేళ్ల వయసు అప్పుడు చేశానండి. పదేళ్ల వయసు అప్పుడు ఖమ్మం జిల్లా కొత్తగూడెం నుంచి హైదరాబాద్కి రైల్లో ఒక్కదాన్నే వచ్చాను. క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న మా అమ్మని చూడడానికి నానమ్మ దగ్గర ఉంటే మా నాన్న పంపించారు. పదేళ్ల వయసు నాకు అప్పుడంతే. అది కూడా నేను మామూలుగా రాలేదు, ఒక బట్టల బ్యాగ్ ఒక చేతిలో, ఒక పెద్ద తెల్ల రాతెండి క్యాన్ అంటారు కదా, ఆ క్యాన్ నిండా అరిసెలు పట్టుకొని, ఒక ఇరవై కేజీల అరిసెలు పట్టుకొని, బ్యాగు పట్టుకొని నాంపల్లి బ నాంపల్లిలో నాంపల్లి రైల్వే స్టేషన్లో దిగాలి నేను. మా బాబాయికి నేను గుర్తులేను, చాలా రోజులను చూసి నాకు మా బాబాయ్ గుర్తులేరు. అది ఎంత ఒక్కొక్కసారి తలుచుకుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది, నేను పదేళ్ళప్పుడే అంత దూరం జర్నీ చేశాను కదా అని. కానీ ఒక్కొక్కసారి భయం కూడా అనిపిస్తుంది, ఏమైనా జరుగుంటే ఏంటి అని. ఆ తర్వాత మా అమ్మ బాగా చివాట్లు పెట్టారు మా నాన్నగారిని, ఎందుకు ఇంత ఆ అమ్మాయిని అట్లా పంపించారు అని చెప్పేసి. సో ప్రయాణం అంటే మనం మామూలుగా జనరల్గా అంటే ఇప్పుడు అందరం మెజారిటీ పీపుల్ చేస్తున్న ప్రయాణం ఎలా ఉంటుందంటే, మేక్ my ట్రిప్లో Google top five destinations choose చేసుకుంటున్నాము. చేసుకుని త్రీ స్టార్ ఫైవ్ స్టార్ హోటల్స్లో అన్ని సకల సదుపాయాలు ఉన్నటువంటి చూసుకుని అలాంటి ప్లేసెస్ని మనం సెలెక్ట్ చేసుకుని ప్ర యాత్రలకి వెళ్తున్నాం, టూర్స్కి వెళ్తున్నాము. కానీ ఇక్కడ వివేక్ చేసినటువంటి ప్రయాణం ఏదైతే ఉందో కంప్లీట్ ఆపోజిట్ ప్రయాణం. అసలు నేను పుస్తకం చదువుతున్నంతసేపు ఎలా ఫీల్ అయ్యానంటే దానికి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా నేను భూటాన్ వెళ్ళాను. మనం చిన్నప్పటి నుంచి హిమాలయాలు అంటే ఒక చాలా ఒక మంచి ఫీలింగ్. మనం చిన్న చదువుకున్న సోషల్ పుస్తకాల్లో హిమాలయాలు అనేది ఒక డ్రీమ్ మనందరికీ. సో నాకు కూడా నేను ఎన్నో ప్లేసులు తిరిగినా హిమాలయాలు చూడడం మాత్రం జరగలేదు. ఆ మధ్య నేను తెచ్చినటువంటి ఇంతియానం పుస్తకంలో ఓల్గా మేడం భూటాన్ యాత్ర గురించి రాస్తూ నేపాల్ విమాన హిమాలయాలు వేరు, సిక్కిం హిమాలయాలు వేరు, భూటాన్ హిమాలయాలు వేరు, చాలా అద్భుతంగా ఉంటాయి అని చెప్పారు. సో భూటాన్ వెళ్తాను అనుకున్న క్షణం నుంచి నేను హిమాలయాలు ఎప్పుడు చూస్తానా, ఎలా ఉంటాయా అని చాలా క్యూరియస్గా ఎదురు చూస్తాను. సో అలాగే హిమాలయాలు చూడాల్సిన టైం వచ్చింది. అందరం అందరం లేడీస్ ట్రిప్ అనమాట వెళ్ళాము. వెళ్ళి కూర్చు చూస్తూ ఉన్నప్పుడు నేను నా ఫ్రెండ్స్కి చెప్పాను, నేను ఒక్కదాన్నే హిమాలయాలు చూస్తాను, మీరు ఎవరు నా చుట్టుపక్కల ఉండకండి అని చెప్పి ఒక్కదాన్నే కూర్చుని, మీరు నమ్మరు, ఆల్మోస్ట్ అరగంట సేపు నేను హిమాలయాలను చూశాను. రకరకాల గ్రీన్ కిందనేమో పచ్చని తివాచీ పరిచినటువంటి గ్రీన్ కలర్లో, పైన బ్లూ కలర్లో ఉన్న ఆకాశము ఒక అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ లాగా అనిపించింది అనమాట. అది చూస్తూ చూస్తూ నాకు తెలియకుండానే నేను ఏడ్చేశాను, నా కళ్ళల్లో నీళ్లు కారిపోయినాయి. అంటే నాకు అనిపించింది, నేను ఎందుకు ఏడ్చాను ఇప్పుడు, బాధ కాదు అది, బాధపడాల్సిన సందర్భం కాదు, చాలా సంతోషపడాల్సింది. అంటే నా చిన్నప్పటి నుంచి నా కోరిక తీరింది అనే ఒక ఆనందమా గర్వమా ఏంటో తెలియదు కానీ, ఆనంద బాష్పాలో తెలియదు కానీ కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. The same feeling నేను వివేక్ బుక్ చదివిన తర్వాత ఫీల్ అయ్యాను. నిన్న నిన్న రాత్రి కొంచెం చదివాను, పొద్దున కొంచెం చదివాను. టీవీ చూస్తున్న మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి సీరియస్గా నేను కొంచెం మాట్లాడాలి అంటే ఆయన భయపడ్డారు నా ఫేస్ చూసి. ఏంటి అంటే నేను చెప్పానన్నమాట, అసలు నేను అవ్యక్త అనుభూతి అంటారు కదా, నిజంగా వివేక్ రియల్లీ అప్రిషియేట్. అంటే నేను ఇప్పుడు దాకా చేసింది అసలు యాత్రే కాదు. నేను ఇన్ని నిన్న ఆల్మోస్ట్ ఏడెనిమిది దేశాలు తిరిగాను, కొన్ని రాష్ట్రాలు వెళ్ళాను, తెలంగాణ ఆంధ్రాలో ప్లేసులు తిరిగాను. కానీ వివేక్ యాత్ర ముందు నాది నథింగ్ అసలు. అంటే నిజంగా యాత్ర అంటే ఇది, ఇలా ఇలా ఫీల్ అవ్వాలి, ఇలా రాయాలి. ఇంకొకటి కూడా నేను ఇంతియానం ముందు మాటలో రాశాను. అదేంటంటే యాత్రని పురుషులు చూసేటటువంటి పర్స్పెక్ట్ వేరుంటుంది, స్త్రీలు చూసే పర్స్పెక్ట్ వేరుంటుంది. అంటే నేనేమనుకున్నానంటే అమ్మాయిలు అందరం కొంచెం సాఫ్ట్గా ఉంటాము, కొంచెం రొమాంటిసైజ్ చేస్తాము ఆ చూసిన ప్లేసుల్ని, భావుకత్వం ఉంటుంది, ఇదే అనుకున్నాను, ఇదే ఉంటుంది కూడా. అబ్బాయిలను అయితే అంటే జనరలైజ్ చేయడం కాదు, నేను అది కూడా రాశాను, మెజారిటీ అబ్బాయిలు ఫన్ చూస్తారు, ఇంత చూడరు అనుకున్నా. బట్ అది కూడా వివేక్ బుక్ చదివిన తర్వాత వెనక్కి తీసుకోవాలనిపించింది. నేను అదే వివేక్ కూడా చెప్పాను అనమాట. అసలు ఏంటి అబ్బాయి నైంటీస్లో పుట్టావా? యా, జెన్జీ జెన్జీ అబ్బాయి అంతేనా? సో నాకు అబ్బాయికి చాలా ఏజ్ డిఫరెన్స్ ఉంది, కానీ ఎంత బాగా రాశాడంటే అసలు నేను ఇంక అసలు మాటల్లో చెప్పలేను. అంటే మట్టి గురించి రాశాడు, నీళ్ళ గురించి రాశాడు, వాగులు, వంకలు, జలపాతాలు, అసలు ఏది వదిలిపెట్టలేదు. పిట్టని, రెట్టని, ఆకుని, మామిడికాయ ముక్క తింటున్నప్పుడు అబ్బాయి వర్ణన చూస్తే నా పళ్ళు గోరుపోయినాయి అనిపించింది. పచ్చి శనక్కాయల వాసన గురించి చెప్తే నేను చిన్నప్పుడు పల్లికాయలు చేనులో ఆ వాసన ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. వివేక్ రాసిన ఒక్క లైన్తో నేను పుస్తకం మూసి కాసేపు వెనక్కి వెళ్ళాను. ఆల్మోస్ట్ అప్పుడు నా ఏడెనిమిదేళ్ల వయసులో పచ్చి పల్లికాయల వాసన గుర్తు తెచ్చాడు వివేక్. అసలు అట్లా చాలా, అసలు చెప్పడానికి ఒకటి రెండు కాదు. అలాగే పుస్తకంలో ఇంకా బాగా నచ్చినవి ఏంటంటే జీవిత సత్యాలు ఉన్నాయి. యాత్ర మాత్రమే కాదు, ఇది ఓన్లీ యాత్రా పుస్తకం కాదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు, ఎంత బాగుంటుందంటే చేప పిల్లల గురించి. కాళ్ళు కింద పెట్టుకొని నీళ్ళల్లో చిన్న చిన్న చేప పిల్లలు కొరుకుతూ ఉంటాయి కదా, రాస్తాడు, పెద్ద చేపలు రాలేదు, బహుశా మనిషి నైజం వాటికి తెలిసిందేమో అని. ఎంత తాత్వికత అందులో, ఎంత మార్ ఎంత మార్మికత ఉంది. అట్లనే అట్లాగే చాలా ఉన్నాయి, ఒకటి రెండు అనే అది నేను చెప్పలేను. పుస్తకం అంతా అవే ఉన్నాయి. ఈ పుస్తకాన్ని మళ్ళీ మళ్ళీ చదవాలనిపించింది. అంటే నేను పీడిఎఫ్ చదివాను, అసలు యాక్చువల్ పీడిఎఫ్ చదివే అలవాటు లేదు. వివేక్ కోసం మొదటిసారి పీడిఎఫ్ చదివాను. సో మళ్ళీ పుస్తకం తీసుకుని మళ్ళీ చదువుతాను. ఇంకా వివేక్ గురించి ఇంకా ఏం చెప్పాలి, అసలు నిజంగా నేను చాలా ఎమోషనల్ అయ్యాను. అంటే యాత్ర పుస్తకం చదివితే ఏదైనా పిల్లలకి సంబంధించిందో మహిళలకి సంబంధించిందో ఏదైనా నేరాలో ఘోరాలు చదివితే బాధపడతాము, కన్నీళ్ళు వస్తాయి కదా. ఈ అబ్బాయి చదివి రాసినటువంటి యాత్రా పుస్తకం చదివితే కూడా నాకు చాలా చాలా ఎమోషనల్ అయ్యాను. ఏంటి అసలు అసలు ఎంత బాగా రాశాడంటే, ముందు మాటలో ఎవరో సార్ రాశారు, ఇంత ఇంత మంచి భావుకత్వము, ఇంత ఎక్స్ప్రెషన్స్ ఈ అబ్బాయికి ఉండడం, అంటే ఇంత చిన్న అబ్బాయికి, నా దృష్టిలో చిన్న అబ్బాయికే చాలా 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 గ్రేట్గా అనిపించింది. సో డెబ్బై ఏళ్ళు దాటినటువంటి భూమన్ సార్ కానివ్వండి, ఆదినారాయణ గారు, దాసరి అమరేంద్ర గారు, వీళ్ళందరూ చేసేటటువంటి యాత్రలు చూస్తే కూడా చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తాయి. అంతంత అంత వయసున్న వాళ్ళు ఆ నీళ్ళల్లో జలపాతాల్లో వెళ్తూ ఉంటుంటే చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తాయి. అట్లాగనే మా కింద జనరేషన్ వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఇంత బాగా రాస్తున్నారు అంటే ఇదొక ఇన్స్పిరేషన్. ఈ మధ్యలో ఉన్న వాళ్ళ మేము ఇటు వీళ్ళ నుంచి నేర్చుకోవాలి, అటు వాళ్ళ నుంచి నేర్చుకోవాలి అనిపిస్తుంది. వారధులు మేము అవ్వాల్సింది పోయి వీళ్ళే మాకు నేర్పుతున్నారేమో అనిపిస్తుంది. అటు ఏజ్డ్ వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి, ఇటు పిల్లల దగ్గర నుంచి కానివ్వండి, చాలా నేర్చుకునే అంశాలు ఉన్నాయి. నేర్చుకోవడానికి వయసు కానివ్వండి ఏది అవసరం లేదు. మనం నేర్చుకోవాలనే ఆకాంక్ష ఉంటే ఎవరి దగ్గర నుంచి అయినా ఏమైనా నేర్చుకోవచ్చు. అలాగే వివేక్ రాసినటువంటి రాతలు కేవలము యాత్రకి మాత్రమే పరిమితం కాకూడదు అని నా ఆకాంక్ష. ఎందుకంటే చాలా తన రాతల్లో ఒక పోయిటిక్ ఎక్స్ప్రెషన్ కూడా ఉంది. ఎన్ని రాశాడంటే మామూలుగా మనము ఆ కొటేషన్స్ కొటేషన్స్ అని ఈ అబ్బాయి రాతని తగ్గించలేను, ఎందుకంటే అంత బాగున్నాయి అవన్నీ. పర్సనాలిటీ డెవలప్మెంట్లో చెప్తూ ఉంటారు కదా, అసలు అవి నథింగ్. వివేక్ రాసిన కొన్ని వాక్యాల ముందు ఎంత డెప్త్ ఉందంటే వాటిల్లో ఒక సెకండ్ పార్ట్ మనం వాటిని చూసి మనం రీకలెక్ట్ చేసుకోవడానికి, మళ్ళీ మనం వాటి గురించి ఆలోచించడానికి పనికొచ్చే విధంగా అతని రాతలు ఉన్నాయి. కాబట్టి వివేక్ ఓన్లీ యాత్రా సాహిత్యం అని చెప్పేసి దీన్ని ఆపేయకు, దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి నువ్వు ఇంకా మంచి దారుల్లో అందరికీ బాట వేస్తావని, మా అందరికీ మా అందరికీ కూడా ఇన్స్పిరేషన్ అవుతావని మరొకసారి వివేక్కి అభినందనలు తెలుపుతూ అందరికీ అభినందనలు. Thank you so much.